Power star పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వచ్చి రచ్చ చేసిన వైఎస్ భారతి. ఇప్పుడు మాత్రం వైఎస్ భారతి ఇలా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఇంటికి రాగానే అందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యపోయినట్లుగా తెలుస్తుంది. ఎందుకనంటే వైఎస్ భారతి గురించి తెలిసిందే కదా, తన భర్త అయిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతగానో తోడుగా ఉంటూ తన యొక్క అద్భుతమైన ప్రతి ఒక్క విషయంలో కూడా ఆమె చేదోడు వాదోడుగా ఆదుకుంటూ వస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే సీఎం జగన్మోహన్ రెడ్డికి రెండు కళ్ళలాగా మాత్రం తన అమ్మ వైఎస్ విజయమ్మ అలాగే వైఎస్ భారతి వీరిద్దరూ ఉంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇప్పుడు మాత్రం ప్రతిపక్ష నాయకుడైన జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సీఎం జగన్మోహన్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలకి ఎంతగానో స్పందించిపోయిన వైఎస్ భారతి సరాసరి ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వచ్చిందట. ఇక ఆమె మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేసిందట. నా భర్త అక్రమాస్తులను దోచుకుంటున్నారు అంటున్నారు. ఇక దానికి నా భర్తకి ఎలాంటి సంబంధం లేదు. ఎన్నో ఆస్తులని ఆయన ఎన్నో రకాలుగా ఎంతోమంది పేద ప్రజలకి ఇచ్చేశారు. ఎందుకనంటే ఆయన ఎప్పుడు చూసినా కానీ పేద ప్రజల యొక్క బాగోగుల కోసమే ఆలోచిస్తారు. ఆయన లాంటి ఒక గొప్ప వ్యక్తికి మాత్రం మీరు ఇలాంటి యొక్క అక్రమ ఆస్తులు దోచుకున్నారనే వ్యాఖ్యలు చేయడం అసలు కరెక్ట్ కాదు అంటూ వైఎస్ భారతి కొన్ని వ్యాఖ్యానించిందట. అనంతరం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్పందిస్తూ, నేను ఏదైనా సరే మాట్లాడానంటే దానికి అర్థం ఖచ్చితంగా ఉంటుంది. ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా నేను ఇలా మాట్లాడను అంటూ వాటికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా చూపించారట. ఇక దీంతో మారు మాట్లాడకుండా చాలా సైలెంట్గా వెళ్ళిపోయిందట వైఎస్ భారతి. ఈ విషయాలన్నీ కూడా విన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆశ్చర్యపోతూ ఉన్నారు.